TV95 news. Doctor మౌమితాని హత్య చేసిన వారిని ఉరితీయాలి, SFI డిమాండ్. కలకత్తాలోని ఆర్ జి కార్ వైద్య కళాశాల Jr.డాక్టర్ మౌమితాను అత్యాచారం చేసి హత్య చేసిన దోషుల్ని కఠినంగా శిక్షించాలని SFI Gudluru మండల నాయకులు జి జీవనజ్యోతి, డి శ్రీజ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సెంటర్ వరకు SFI ఆధ్వర్యంలో దోషుల్ని శిక్షించాలని కోరుతూ ర్యాలీ జరిగింది. అనంతరం బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్మించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి జి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అత్యంత దారుణంగా గ్యాంగ్ రేప్ చేసి హత్య చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. దోషుల్ని వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేశారు. దేశంలో జనాభాలో సగభాగంగా ఉన్న మహిళలకు పాలక వర్గాలు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని, మహిళలకి రక్షణ కల్పించలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయని ఆయన విమర్శించారు. గతంలో నిర్భయ, దిశ అనేక రకాల ఘటనలు జరిగినా తగు న్యాయం జరగలేదని, 6 నెలల పసిపాపల నుండి 60 ఏళ్ల ముసలమ్మల వరకు అత్యంత దారుణంగా రేపులు, మానభంగాలు జరుగుతూ ఉన్నా కూడా వాళ్ళకి రక్షణ కల్పించాలని స్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలు పెద్ద ఎత్తున ఐక్యంగా ఉద్యమించాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం, బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని డాక్టర్పై అత్యాచారం జరిపి హత్య చేసిన గ్యాంగ్ రేపిస్టులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో SFI నాయకులు J Jeevanajyothi, D Sreeja, T Varalu, J Priyanka, Kandula Bhagyalakshmi, P Ram Charan, Mahesh, Kiran, Narendra ర్యాలీకి నాయకత్వం వహించారు. వీరికి మద్దతుగా సిపిఎం నాయకులు మద్దిశెట్టి బాలయ్య, మద్దిశెట్టి జాలయ్య, దామా కృష్ణయ్య, పాలకీర్తి నాగేశ్వరరావు, TDP నాయకులు గద్దగుంట రామకృష్ణ సంఘీభావం తెలిపారు.
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. డాక్టర్ మౌమితను హత్య చేసిన వారిని, డాక్టర్ మౌమితను హత్య చేసిన వారిని, ఆడపిల్లలకు, ఆడపిల్లలకు. We want justice. We want justice. We want justice. SFI SFI SFI. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. డాక్టర్ మౌమితను హత్య చేసిన వారిని, డాక్టర్ మౌమితను హత్య చేసిన వారిని, ఆడపిల్ల.